నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సికింద్రాబాద్ లోని రాయల్ రేవ్ హోటల్లో తెలంగాణ రాష్ట్ర రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించడం మూలంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల మధ్య చిచ్చు పెట్టినట్లు అయిందని అన్నారు. ఓటు బ్యాంకు రాజకీయం కోసమే తెలంగాణలోని రాజకీయ పార్టీలు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్న చర్యలను వ్యతిరేకించారు. బీసీ రిజర్వేషన్ అంశంపై హైకోర్టులో పిటిషన్ వేయగా బీసీ రిజర్వేషన్లకు తాము వ్యతిరేకంగా ఉన్నట్లు జరుగుతున్న ప్రచారం పట్ల ఆయన స్పష్టత ఇచ్చారు. బీసీ రిజర్వేషన్లకు, బీసీ కులాలకు తాము ఎప్పుడూ వ్యతిరేకం కాదని, రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో కోర్టును ఆశ్రయించామని ఆ అంశాన్ని సైతం రాజకీయ పార్టీలు రాద్ధాంతం చేస్తున్నాయని అన్నారు. దేశంలోని మహారాష్ట్రలో రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా జరిగిన ఎన్నికల మూలంగా ప్రజలు నష్టపోయారని అన్నారు. రాజ్యాంగానికి సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుకు తాము కట్టుబడి ఉన్నామని వెల్లడించారు.
ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ మీద గ్రామీణ ప్రాంతంలో ప్రేమానురాగాలు పంచుకుంటున్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా మాటలు అనుకునేదాకా తీసుకొచ్చింది. దానికి సపోర్టుగా రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవి ఎలక్షన్లు కావని ఒక పార్లమెంటు మెంబర్ అంటాడు. పార్లమెంటు మెంబర్ ఏమో ఎలక్షన్లు కావు, ఎక్కడ దావతులు చేసుకోవద్దు అని ఆయన అంటాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమో ఏకగ్రీవంగా ఆ పార్టీకి ప్రభుత్వానికేమో వత్తాసు పలుకుతారు. వీళ్ళను ప్రజలతోని ప్రజల జీవితాలతోని ఆటలాడుకుంటుండ్రా? ఇవన్నీ తెలుసు. ఏది నైంటీ టూలో ఇంద్రసాని జడ్జిమెంట్ కానీ, కె కృష్ణమూర్తి గారి నైంటీ ఫైవ్లో జడ్జిమెంట్ కానీ, మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగినాక కూడా ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము కూడా నష్టపోయే విధంగా తీర్పులు వచ్చిన సంగతి కూడా తెలుసు. కానీ ఇవన్నీ తెలిసిండి ఈ పాలక నాయకులు ప్రజలతో ఆటాడుకుంటానికి ఓటు బ్యాంక్ కోసం చేస్తున్న నాటకమే తప్ప ఇది ఎక్కడ కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా లేదు.
మేము జనరల్ స్థానంలో చాలామంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరూ నిలబడి ప్రజాప్రతినిధులైనటువంటి సంఘటన మన తెలంగాణ లోపల ఉన్నది. తెలంగాణ ప్రాంతంలోనే కాదు, బీహార్లో కూడా సుమారు నూట డెబ్బై పై చిలుకు ఎమ్మెల్యేలు మీ మిగతా అట్ట ఉన్నటువంటి కులాలు ఎమ్మెల్యేలు అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ తెలిసి ఇవి కావు అని చెప్పి పార్లమెంటు మెంబరే ప్రజలకు చెప్పే విధంగా ఉన్నటువంటి సిస్టమ్ను ఈ పాలక పక్షము దాన్ని తీసుకుపోయి మనకు ఉన్నటువంటి దాంట్లో స్విచ్ పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కొందరు వ్యక్తులు అయితే నోటికాడి ముద్దను లాక్కుంటుర్రు రెడ్లు అని మాట్లాడుతున్నారు. నోటికాడి ముద్ద అందించడం మా యొక్క జాతి లక్షణం కానీ ఎవరి దగ్గర నోటికాడి ముద్దను లాక్కునేది కాదు. మేము అడుగుతుంది మిగతా కులాలకి ఏ కులానికి కూడా వ్యతిరేకం కాదు. మేము అడుగుతుంది చట్టంలో ఉన్నటువంటి సిస్టానికి లోబడి ఉంటాం, రాజ్యాంగబద్ధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకే ఉన్నటువంటి జీవోల ప్రకారము లేదా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా చట్టాన్ని అడుగుడు తప్ప మాది మాకు రైట్ లేదా? మేము అడిగిన దానికి మిగతా కులాల వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. మాట్లాడినా వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నాం మేము. వా మాకు వాళ్ళు ఆవేశంతో వాళ్ళకున్నటువంటి ఆవేదనతో మాట్లాడినట్టు మాటలుగా పరిగణిస్తూ మేము బీసీ కులాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ మేము హక్కున చేర్చుకున్నటువంటి జాతి ఏదైనా ఉంది ఫస్ట్ మొదటగా మా రెడ్డి జాతిని గర్వంగా చెప్పుకుంటాం. మా తాతలు, మా తండ్రులు, మేము ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతం లోపల వాళ్ళకేమైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిలబడి వాళ్ళ శుభకార్యాల నుంచి మరి అపశుభకార్యాల దాకా ఉన్న నిలబడి కూడా మేము అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి జాతి మా రెడ్డి జాతి. మీరు రోటికాడి ముద్ద ఎక్కడ లాక్కున్నాం? రాజ్యాంగం చెప్పింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది. దీన్ని కనువిప్పు కలిగే విధంగా ప్రభుత్వానికి, ప్రతిపక్ష రాజకీయ పార్టీలకు తెలిసే విధంగా మేము ఒక కోర్టు ద్వారా వాళ్ళకు తెలియజేయడానికి పోయామే తప్ప మేము కులాల మీద మాట్లాడతలేమే. కులాలు మాకు వ్యతిరేకం కాదు. ఈ దీన్ని తప్పుడు సమాచారం కింద కొన్ని రాజకీయ పార్టీలు మేము చేసిన దాన్ని తప్పుడు దారిలో పోతున్నారు, వీళ్ళు వాళ్ళ యొక్క మభ్య పెడుతున్నారని చెప్పి మా మీద బురద చల్లడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే కానీ ఎక్కడ కూడా ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతంలో కాక, చిన్నాన్న, అమ్మ, వదిన, తల్లి అని భావనతోటి మేము మెదులుకుంటాము రెడ్డి జాతి. ఇలా రెడ్డి జేఏసీ తరపున మాత్రం రెడ్లందరము ఒకటై కూడా మేము ఒకటే చెప్తున్నాం, గ్రామీణ ప్రాంతం ఎక్కడ కూడా అలజడి కావాల్సిన పని లేదు. చట్టాలు సవరించుకోండి, మీకు వంద శాతం రిజర్వేషన్ తీసుకోండి, మేము వద్దంటలేం కదా. చట్టంలో ఉన్నటువంటి సిస్టాన్ని ప్రభుత్వానికి మరి పాలక ప్రతిపక్ష నాయకులకు కూడా తెలిసి ఉండి ప్రజల జీవితాలతో ఎందుకు ఆడుకుంటారండి? ఇలా వేల కోట్లు నష్టపోయారు మహారాష్ట్రలో, తెలియదా అది? స్థానిక ఎలక్షన్లు జరిపి రిజల్ట్ రాకుండా కూడా ఆ ఎలక్షన్లను రద్దు చేసినటువంటి సంగతి తెలిసి ఉండి కూడా చట్ట సవరణ కాకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అగనెస్ట్గా రాజ్యాంగానికి విరుద్ధంగా పోవడానికి పోయి మా లోపల చిచ్చు పెడుతారు ప్రజల లోపల. వీళ్ళు ఆట ఆడుకుంటారు మా జీవితాలతో తప్ప మేము ఎక్కడ కూడా రిజర్వేషన్లో కూడా వ్యతిరేకం కాదు. మేము పోయిన దాన్ని ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు తెలియజేసే విధంగా వాళ్ళు ఉన్నటువంటి జడ్జిమెంట్ను కానీ, చట్టంలో ఉన్నటువంటి సిస్టమ్ను కానీ రాజ్యాంగం బద్ధంగానే మేము మాకు మాట్లాడే హక్కు ఉన్నది కాబట్టి మేము పోయినాం. వాళ్ళు కనువిప్పు కలగాలని చెప్తున్నాం. జీవితాలతోని ఆటలాడుకోకండి, మా లోపల చిచ్చు పెట్టకండి అని చెప్పి మేము రెడ్డి జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం.
ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఇచ్చిన రిజర్వేషన్లను మీరు వ్యతిరేకిస్తున్నారా, మద్దతు ఇస్తున్నారా? ప్రభుత్వం ఏదైతే మన రిలీజ్ ఏదైతే నోటిఫికేషన్
మేము రిజర్వేషన్ రాజ్యాంగానికి కట్టుబడి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కు కట్టుబడి ఉంటాం. మేము వ్యతిరేకమా అనుకూలమని కోర్టు న్యాయస్థానం చెప్పాలి. మేము రెడ్డి జాతి తరపున మేము మాట్లాడతాం లేదు కదా. ఎవరైనా కానీ భారతీయ పౌరసత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, చట్టానికి లోబడి జీవనం గడపాలి. దాన్ని మాట్లాడుతున్నాం మేము. మేము అది వ్యతిరేకమా అనుకూలమా అనేది చట్టం నిర్ణయిస్తుంది, కోర్టు నిర్ణయిస్తుంది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే రెడ్డి కులం అనేది అంతరించిపోతుంది, వాళ్ళ కిందికి దిగజారిపోతారని మీరు ఒక అపోహతోటి అంత చేస్తున్నారు.
తప్పది. రాష్ట్రంలో పోయిన ఎలక్షన్లలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గెలిచినటువంటి దాంట్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది సర్పంచులు అన్రిజర్వ్ రిజర్వ్డ్ దాంట్లో గెలిచారు. అన్రిజర్వ్డ్ దాంట్లో ఎంపీటీసీలు గెలిచారు, జెడ్పీటీసీలు గెలిచారు వంద పైచీలకు. ఒకసారి మీరు పరిగణనలోకి తీసుకోండి, అది తప్పది. ఎందుకు అణగారిపోతారు? ఎవరు ఆ గ్రామీణ ప్రాంతంలో ప్రజలు సెలక్షన్ చేసుకుంటారు, ఎవరు సేవ చేస్తారో వాళ్ళని గుర్తిస్తారు. ఇలా రిజర్వేషన్ లేని దాంట్లో మొత్తం రెడ్లే నిలబడతలేరు కదా. వేరే కులాలను నిలబెట్టి కూడా రెడ్లు ముందుండి వాళ్ళను గెలిపించినటువంటి గ్రామాలు లేవా? మీకు తెలియదా? మీకు ఒకసారి తీసుకోండి మీరు గణాంకాలు పోయిన ఎలక్షన్లో. అది తప్పుడు ఆరోపణలు చేయడము, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు తెలియజేస్తున్నారు. అది ఒకసారి గమనించాలని చెప్పి మీ పత్రిక ద్వారా ప్రజలను, కుల సంఘాలను కూడా కోరుకుంటున్నాము.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.